గ్లోబల్ హంగర్ ఇండెక్స్ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ ప్రపంచ ఆకలి సూచి ఇది రిలీజ్ చేసేది కన్సర్న్ వరల్డ్ వైడ్ కన్సర్న్ వరల్డ్ వైడ్ మరియు వెల్త్ హంగర్ లైఫ్ వెల్త్ హంగర్ లైఫ్ ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ దీనిలో అండర్ నరిష్మెంట్ చైల్డ్ మోర్టాలిటీ అండర్ నరిష్మెంట్ చైల్డ్ మోర్టాలిటీ చైల్డ్ వేస్టింగ్ చైల్డ్ స్టంటింగ్ ఇవన్నీ చూస్తారు దీనికి సంబంధించి ఇండియాలో పోషణ్ అభియాన్ అంటే నేషన్ న్యూట్రిషన్ మిషన్ నేషనల్ న్యూట్రిషన్ మిషన్ కూడా బాగా చదువుకోవాలి తర్వాత గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ వరల్డ్ ఎకనమిక్ ఫోరం ఇది చాలా ఇంపార్టెంట్ గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ వరల్డ్ ఎకనమిక్ ఫోరం తర్వాత గ్లోబల్ రిస్క్స్ రిపోర్ట్ వరల్డ్ ఎకనమిక్ ఫోరం Global Risk Report, World Economic Forum, State Energy Efficiency Index, Bureau of Energy Efficiency plus Alliance for Efficient Energy, State Energy Efficiency Index, State Energy Efficiency Index, given by Bureau of Energy Efficiency, Bureau of Energy Efficiency, and India Day. along with Alliance for Energy Efficiency Economy. అలయన్స్ ఫర్ ఎనర్జీ ఎఫిషియంట్ ఎకానమీ తర్వాత మనకి గ్లోబల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ గ్లోబల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ ఇచ్చేది వరల్డ్ ఎకనమిక్ ఫోరం గ్లోబల్ కాంపిటేటివ్నెస్ ఇండెక్స్ ఇచ్చేది వరల్డ్ ఎకనమిక్ ఫోరం గ్లోబల్ న్యూట్రిషన్ రిపోర్ట్ గ్లోబల్ న్యూట్రిషన్ రిపోర్ట్ ఇచ్చేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇండియాకి సంబంధించి అంటే మన భారతదేశంలో ఇచ్చేది కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్ నీతి ఆయోగ్ ఇండియాలో కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్ ఏ రాష్ట్రం వాటర్ని ఎలా మేనేజ్ చేస్తున్నారో దాని మీద ఇండియాలో కాంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్ ఇచ్చేది నీతి ఆయోగ్ అలానే ఎస్డిజి జెండర్ ఇండెక్స్ స్టేట్ ఆఫ్ వరల్డ్ పాపులేషన్ రిపోర్ట్ స్టేట్ ఆఫ్ వరల్డ్ పాపులేషన్ రిపోర్ట్ ఇచ్చేది యుఎన్ పాపులేషన్ ఫండ్ స్టేట్ ఆఫ్ వరల్డ్ పాపులేషన్ రిపోర్ట్ రిలీజ్ చేసేది యుఎన్ పాపులేషన్ ఫండ్ వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ ఇచ్చేది అంక్టాడ్ యునైటెడ్ నేషన్స్ కాన్ఫరెన్స్ ఆన్ ట్రేడ్ అండ్ డెవలప్మెంట్ యుఎన్సీటీఏడి వరల్డ్ ఇన్వెస్ట్మెంట్ రిపోర్ట్ ఇచ్చేది యుఎన్సీటీఏడి